నిజంగా సుధాకర్ యాదవ్ గారు, నేను ఒకటే మనం చేస్తున్నా, నిజంగా నీకు మీ కార్యకర్తల మీద చిత్తశుద్ధి ఉండి మీ కార్యకర్తలు రక్షించాలనుకుంటే ఇప్పుడైనా సరే నువ్వు మోషన్ పెట్టి దించు, మీ చైర్మన్ చేసుకో, మా సంపూర్ణ మద్దతు అంతా ఉంటుంది అని చెప్పి నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా. నిజంగా నీ యొక్క మీ కార్యకర్తల మీద నీకు నమ్మకం ఉంటే నువ్వు జగన్ చేసుకో. పాపం వాళ్ళ భార్య కౌన్సిలర్ అయిపోడు, పాపం నష్టపోయిన బాగా. నిజంగా నీకు చిత్తశుద్ధి మీ కార్యకర్తల మీద చిత్తశుద్ధి ఉంటే చేసుకో.
జగన్ మీద ఈరోజు ఎందుకో చాలా ప్రేమ పుట్టుకొచ్చింది. ఇన్ని రోజులు ఎప్పుడు పుట్టకరాలే. మున్సిపాలిటీ ఎలక్షన్లో మా జగన్ మీద మీరు పోలీసుల బలగం ఉందని చెప్పి ఎంత అరాచకం చేసిందో తెలియదా రఘురాముడి గారు? ఆ రోజు మా తెలుగుదేశం పార్టీ గెలిచి మా బీఫార్ మీద గెలిచినటువంటి వ్యక్తి, మేము అతన్ని గెలిపించుకుంటే మా అభ్యర్థులను మీరు మేమేదో చేసినట్టు మా అభ్యర్థులు మేమెట్లా కిడ్నాప్ చేస్తామయ్యా? మా అభ్యర్థులు మా దగ్గర గెలిచితే మేము మిమ్మల్ని కిడ్నాప్ ఎందుకు చేస్తాం అని తప్పుడు కేసు పెట్టి మీరు పోలీసుల బలగం ఉందని చెప్పి ఎత్తుకుపోలేదా? మీరే ఛాలెంజ్ చేశారు. మీ కౌన్సిల్ అందరినీ రాజీనామా చెప్పి మాకు అవి మాకు మద్దతు అవసరంలా, మీది మద్దతు మిమ్మల్ని ఎవరు అడుగుతారు? నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు మీ కౌన్సిల్ను రాజీనామా చెప్పి అప్పుడు మా అభ్యర్థులను మీ చైర్మన్ చేస్తా.